Lions Club of Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani Spoorthi ఆధ్వర్యంలో రెండు వందల ముప్పై రెండవ రోజు నిత్యాన్నదాన వితరణ సోమవారం రోజున నిర్వహించారు. లయన్ చార్టెడ్ ప్రెసిడెంట్ తూముల రమాదేవి రాజేశ్వరరావు, మనుమడు చిన్నదొర మునగాల యాహన్రావు మరియు మిరియాల బక్కారెడ్డి జన్మదినం సందర్భంగా సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆర్టీసీ బస్టాండ్ నందు మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమాన్ని రెండు వందల మందికి అన్నదాన వితరణ చేయడం జరిగింది. అన్నదాన వితరణ దాతలు లయన్ తూముల రమాదేవి రాజేశ్వరరావు, మిరియాల బక్కారెడ్డి మాట్లాడుతూ Lions Club of Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani Spoorthi ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని తెలియజేశారు.
ఈరోజు International Lions Club Lions Club of Godavarikhani Shatabdi తరపున మరి మునగాల యువాన్ రావు బర్త్డే సందర్భంగా మరియు మిరియాల బక్కారెడ్డి గారు లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి మరి మీల్స్ అండ్ వీల్స్ డైలీ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీరి యొక్క బర్త్డే సందర్భంగా మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. లయన్స్ క్లబ్ తరపున ప్రతిరోజు నిత్యము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఈ సేవా కార్యక్రమంలో భాగం భాగమైన భాగస్వాములైన మా యొక్క లయన్స్ మెంబర్లందరికీ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
క్లబ్ సభ్యులకు ఇలాంటి కార్యక్రమానికి పేద నిరుపేదలకు కానీ ఇలాంటి బస్ షెల్టర్ ప్రతి ఏరియా ప్రతిరోజు ఇలాంటి సేవా సమితి చేయడం చాలా గొప్ప కార్యక్రమం. ఇందులో చే ఈ సబ్ ఈ లయన్స్ క్లబ్ ద్వారా పుట్టినరోజని, బర్త్డేలని, మ్యారేజ్ డేలని ఇలాంటి సేవతోని ప్రజా పబ్లిక్ ఎంతో సేవ చేస్తున్న ఈ లయన్స్ క్లబ్ అందరికీ నా హృ- హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ గోదావరిఖని ఎన్టీపీసీ నివాసుల ఈ లయన్స్ క్లబ్ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో Lions Club of Shatabdi Godavarikhani president Lion Kankanala Mukundareddy, secretary Lion Balasani Swamigoud, treasurer Devineni Srinivasarao, charter president Tumula Rajeswararao, zone chairperson Eleswaram Chandramouli, Lions Club of Ramagundam Spoorthi president Lion Gopalarao, Lions Club of Ramagundam president Tanaparthi Vijayalakshmi, global extension member Lion Jayaprakash Chowda, Lion Kasarla Surender Reddy, Srinivas Reddy, Anjaneyulu, Ravinder Reddy, Santosh Rao, Satish తదితరులు పాల్గొన్నారు.